ఆంధ్ర రాష్ట్రంలో ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతమైనటువంటి చర్యలు తీసుకొని నష్ట నివారణకు సంబంధించి ఆ చర్యలు చేపట్టడంలో పూర్తిగా వైఫల్యం చెందింది అని చెప్పి ఈరోజు అందరూ కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు తన వైఫల్యాల గురించి మాట్లాడటం లేదు. చంద్రబాబు నాయుడు నేను సమర్థవంతంగా నియంత్రించలేకపోయాను, సహాయక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి విధంగా ముందస్తు చర్యలు తీసుకోలేకపోతున్నాను, పోయాను, దానివల్ల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారనేటువంటి దాన్ని విస్మరించి ఈరోజు అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. చూస్తుంటే చంద్రబాబు నాయుడికి పిచ్చి పట్టిందా, మతి భ్రమించిందా, వయసు రీత్యా ఏదన్నా కొత్త వ్యాధి సోకిందా అనేటువంటి అనుమానాలు కలిగేటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఈరోజు ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు తయారయ్యాడంటే, ఈ వరదకు సంబంధించినటువంటి వైఫల్యాలకు కారణం ఆయన దూరంగా ఉంచినటువంటి ఐపీఎస్లు, ఐఏఎస్లు అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితికి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి దిగజారిపోవడం అనేటువంటిది అత్యంత దురదృష్టకరం. ఈరోజు ఆ ఐఏఎస్లు, ఐపీఎస్ల గురించి మాట్లాడుతూ వాళ్ళని సహాయక చర్యలకు పంపించినందువల్ల ఆ ప్రాంతాల్లో వాళ్ళు సరిగ్గా నిర్వహించలేకపోయారు కాబట్టి ఈరోజు ఇన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి అనేటువంటి విధంగా చంద్రబాబు మాట్లాడడం ఇది నిజంగా బహుశా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగింది కాదు అని చెప్పి అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే ఒక అలవాటు ఉంది, వైఫల్యాలని కప్పిపుచ్చడానికి, తాను తప్పు లేదు అనడానికి, అవి ఎదుటి వాళ్ళ మీద వేయడానికి ఎవరో ఒకరి మీద ఎవరి చేతనో మాట్లాడిస్తాడు. ముందు ఎవరెవరో మాట్లాడతారు, అదే అంశాల తర్వాత ఎల్లో మీడియా ధృవీకరిస్తుంది, అవును దీనివల్లనే ఇది జరిగింది అని చెప్పానండి. ఆ మూడో స్థాయికి థర్డ్ స్టేజ్లో చంద్రబాబు వస్తాడు. వచ్చి ఇదిగో నేను చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు మరలా అవన్నీ వాళ్ళు వేసి మా తప్పేమి లేదు. ఆయన చెప్పేటువంటిది ఏముంటుందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటగాగినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు కాబట్టి సహాయక చర్యలో పాల్గొనలేకపోయారు కాబట్టి ఇదిగో ఇవన్నీ జరిగింది అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి. ఈరోజు చంద్రబాబు తెలుసుకోవాల్సింది, నీ దగ్గర ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ లేదా ఇప్పుడు నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కానీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతకుముందు నీ దగ్గర తెలుగుదేశం ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్లే మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళే. కాబట్టి ప్రభుత్వాలు మారతాయి తప్ప అధికారులు మారరు. అధికారుల మీద వేధింపులకి, కక్ష సాధింపులకి పాల్పడి ఈరోజు వాళ్ళకి సంబంధించి ఏదో ఒక ముద్ర వేసి, ఒక మరక వేసి, నీకు వాళ్ళ మీద ఇష్టం లేకపోతే ఈరోజు వాళ్ళని దారుణంగా అవమానపరుస్తూ చివరికి వాళ్ళకి తిరగడానికి వాహనాలు కూడా లేకుండా ఈరోజు రకరకాలుగా పత్రికలు రాయించి అనేక రకాలైనటువంటి వాళ్ళని ఇబ్బందులకి, అవమానాలకి ఈరోజు ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు వరదల బాధ్యతను వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత నియంత్రిస్తున్నది ప్రభుత్వం. నువ్వే నేనే అంటున్నావు, నేనే తిరుగుతున్నా, నా కనుసన్నల్లోనే నేనే చేస్తున్నా అంటే నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను నియంత్రించలేకపోతే, వాళ్ళకి దిశానిర్దేశం చేయలేకపోతే, ఒక రాష్ట్రానికి ఒక చిన్న విపత్తును నువ్వు సంభవించినప్పుడు చర్యలు తీసుకోలేకపోతే నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనికొస్తావనేటువంటిది ఆలోచన చేయాలి తప్ప నీ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎవరి మీదనో ఈరోజు నువ్వు నిందలు మోపడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. మునిగిపోతుంది చిన్నపాటి వరదలకి, దానికి సంబంధించి శాశ్వత ప్రాతిపదికన ఒక రిటైనింగ్ వాల్ కట్టాడు కాబట్టి, అయ్యా నువ్వు కట్టినటువంటి రిటైనింగ్ వాల్ వల్ల ఈరోజు మాకు ముప్పు వాటిల్లలేదు, కాబట్టి నువ్వు చేసినటువంటి పని ఈరోజు మాకు సత్ఫలితాలు ఇచ్చింది, నీలాంటి ముఖ్యమంత్రిగా నువ్వు తీసుకున్నటువంటి ముందస్తు నిర్ణయం వల్ల మాకు మేలు జరిగిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియడానికి అక్కడికి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళలో దిగాడు. అప్పుడు దాకా పాపం తడిచిపోతానేమోనని చెప్పి బోట్లో పైన కూర్చొని తిరుగుతుంది, జేసీబీ పైన ఎక్కి తిరిగినటువంటి నువ్వు విధిలేని పరిస్థితుల్లో నీళ్ళలో దిగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు రావడం, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు నీరాజులు పలకడం, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక శాశ్వతమైనటువంటి పని కల్పించడం, నీ హయాంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప అమరావతి ఆ చుట్టుపక్కల ఎక్కడ ఒక శాశ్వతమైనటువంటి పని కనిపించకపోవడం, ప్రజలు నిన్ను ఇదిగో చంద్రబాబు ఇది చేశాడని చెప్పుకోలేకపోవడం, నువ్వు చెప్పుకోలేకపోవడం, ఈ ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడడం మొదలుపెట్టావు. నువ్వు చేసినటువంటిది ఏదైనా ఉంటే చెప్పు, అయ్యా ఇదిగో నేను చేశానని చెప్పు, మంచిదే. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కృష్ణలంక ప్రాంతానికి సంబంధించి ఇదిగో నేను రిటర్నింగ్ వాళ్ళు కట్టానని చెప్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి అయ్యా నీ వల్ల మా ఈరోజు మేము ఇబ్బంది పడలేదు, మేము సంతోషంగా ఉండగలిగామని చెప్పి చెప్పారు. అటువంటి పనులు చేయలేనటువంటి చేతకానటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని చివరికి ఏమో సంబోధిస్తావు? ఎస్కోబార్తో సంబోధిస్తావా? ఎస్కోబార్ లాంటి వాడు జగన్ అంటాడా? రాజకీయాలలో నేను అడుగుతున్నా, పదే పదే అడుగుతున్నా, 2 ఎకరాల పొలం నుంచి 25,000 కోట్ల రూపాయలకి ఎగబ్రాకినటువంటి వ్యక్తి నువ్వు. ఎందుకు చెప్తున్నానంటే 25,000 25,000 కాదు, ఇంకా చాలా ఎక్కువే. 25,000 ఎందుకు అంటున్నావు? మీ శ్రీమతి, మీ భార్య భువనేశ్వరి గారు సాక్షాత్తు రాజమండ్రి జైలు ముందు మాకు ఈ స్కామ్ ఒక లెక్క, 25,000 కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి మాకు అని చెప్పి మాట్లాడింది. అంటే మీ భార్య నోటికుండానే నాకు 25,000 కోట్ల రూపాయలు ఆస్తుంది అని చెప్పి చెప్పావు, లక్షల కోట్ల ఆస్తుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. 25,000 కోట్ల రూపాయలు ఆస్తుంది అని చెప్పి నీ కుటుంబ సభ్యురాలు మీ భార్య మాట్లాడిందంటే నీకు రాజకీయాల్లోకి వచ్చేటప్పటికి ఎన్ని వేల కోట్లు ఉన్నాయి? వేసుకునేటువంటి కోట్లు కూడా లేనటువంటి వాడు నువ్వు, కనీసం వేసుకోవడానికి కోట్లు లేనటువంటి వాడు ఈరోజు 25,000 కోట్ల రూపాయలని చెప్పి మీ భార్య ప్రకటించింది బహిరంగంగా.